అందరికీ నమస్కారం. ఇది శనివారం ఉదయం నుంచి వీడియో తీశానండి. ఆ రోజు పోస్ట్ చేద్దాము ఈరోజు అంతా ఏమైంది అన్న విషయం. కానీ ఈరోజు మంగళవారం వచ్చేసింది. మరి ఆ విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది hemaayanam. రెసిపీ చెప్తూ నేను మాట్లాడతాను. ఇదిగో చూస్తున్నారు కదా, అంత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత అనుకోండి నానపెట్టాను. అలాగే కుక్కర్లో ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పు ఉడకబెట్టాను. సాధారణంగా కుక్కర్ అవసరం లేదు పెసరపప్పుకి. అయితే పెసరపప్పు మరీ ముద్దగా బిగిసిపోకుండా ఉండాలంటే పెసరపప్పు కుక్కర్లో ఉడికించుకోవచ్చు. హైలో రెండు విజిల్స్ పెట్టి తీసేస్తే చాలు. అలాగే ఓ పక్కన మూకుట్లో నువ్వుల పప్పు కూడా వేస్తున్నాను. శనివారం మా ఇంట్లో ఒక పెద్ద వింత జరిగిందండి. అదేంటో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, నేను చెప్తాననుకోండి. శనివారం ఉదయం సాధారణంగా ఇంత పెద్ద వంట ఉండదు, రాత్రి టిఫినే తప్ప. అంటే నేను ఉదయం తింటాను, ఏ పప్పు అన్నమో పొంగలో లేదా ఒక పెరుగు అన్నమో ఏదో ఒకటి సింపుల్గా తినేస్తాను కదా. అయితే ఆ రోజు ఏంటంటే నృహరి తింటానన్నాడు. అంటే వాడికి శుక్రవారం నుంచి కూడా బాగోలేదన్నమాట. ఆ జ్వరం వచ్చినట్టుగా ఉంది అమ్మ, మెడ తల అంతా నొప్పెడుతోంది, బాగా బాడీ పెయిన్స్గా కూడా ఉంది అన్నాడు. జ్వరం వస్తుందేమో అన్నట్టుంది అన్నాడు. అయితే అది నిద్ర లేకపోవడం, అసలు విశ్రాంతి లేకపోవడం వల్ల వచ్చిందమ్మా అన్నాను. వాడికి నిద్ర చాలా సమస్య ఉంది, పడుతుంది నిద్ర కానీ చాలా లేట్ అనమాట. అందుకే వాడు ఉదయం లేవడం కూడా చాలా లేటుగా లేస్తాడు, రాత్రి చాలాసేపు ఎంతైనా పనిచేస్తాడు. కానీ అయితే శనివారం ఉదయం లేచేసరికి బాగా డౌన్ అయిపోయాడు అనమాట. నేను అన్నాను, నాన్న నీకు వారాలు వర్జాలు బెంగలేదు కదా, హాయిగా ఈరోజు పగలు వంట చేస్తాను, చక్కగా తిని మాత్ర వేసుకొని పడుకో, నీకు మంచి నిద్ర పడుతుంది, ఆ విశ్రాంతి దొరకడం వల్ల ఇది కూడా తగ్గుతుంది అని చెప్పాను. సరే ఏ కళ్ళు ఉన్నాడో ఒప్పుకున్నాడు. ముందు రోజు శుక్రవారం సాయంత్రమే సంతకెళ్ళి తీయగుమ్మడికాయ, పుల్ల గుమ్మడికాయలు రెండు, అంటే వెంటనే వండుకోకపోయినా పర్వాలేదు అనిపించి కూరలు తెచ్చారనమాట. క్యారెట్లు క్యారెట్లు కిలో క్యారెట్లు తీసుకున్నాను. ఎందుకంటే వీధిలోకి ఆవును తోలుకుని వస్తుంది ఒక అమ్మాయి, ఆ ఆవుకి పెడతాను, ఆ పాపకు కూడా ఇష్టం అంట క్యారెట్లు అంటే, అందుకని ఎక్కువ క్యారెట్లు తెస్తున్నాను ఈ మధ్య. ఆ కాకరకాయలు అవన్నీ తెచ్చాను. సరే ఒకసారి ముందు చూడండి, ఈ క్యాప్సికమ్ కూడా సంతలో తెచ్చినవే, పావు కిలో తెచ్చాను. ఒకటేమో మీద భాగం కొంచెం పోయిందనమాట, నేను చూసుకోలేదు. సరే అది ఇంకొక మంచిది, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాను. ఏమండి ఇలా కూడా చేస్తారా అని అడగండి, ఈ క్యాప్సికమ్ అప్పుడు వాడకపోతే ఇంకెప్పుడు వాడతానో కూడా నాకు తెలియదు. సరే చేసి చూద్దాం అనుకున్నాను. ముందుగా గిన్నెలో పోపు వేసుకున్నాను. ఈ క్యాప్సికమ్ పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేశాను. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత ముందుగానే నానపెట్టుకున్నాను కదా చింతపండు, ఆ పులుసు తీసి పోసానమాట. ఇంకా మరి నీళ్లతో ఉడికించలేదు, క్యాప్సికమ్ ఇట్టే మగ్గిపోతుంది కదా అని అలా పులుసుతో పాటు ఉడికించాలి. అయితే ఈ వంట నృహరి గారు కోరుకున్నదనమాట. ఆకాకరకాయలు వేయించి పచ్చడి చేసేదా లేదా సాంబార్ చేసేదా అంటే ఫ్రిడ్జ్ తెరిచి చూశాడు, గుమ్మడికాయ కనిపించింది. అమ్మ గుమ్మడికాయ కర్రీ చేస్తావా అన్నాడు. ఇంకోటండి, మీకు అర్థమై ఉండకపోవచ్చు, కూరని కరియాముదు అంటామన్నమాట. అంటే మాకు ఇంట్లో అదే భాష అలవాటు. నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం. మా నాయనమ్మ నాకు అలాగే నేర్పింది, మా అత్తవారింట్లో కూడా అదే అలవాటు. నేను నా పిల్లలకి అదే చెప్పాను. ఇంట్లో సాధారణంగా కూర పప్పు అండం కంటే కూడా కరియామదు పరుపామదు ఇలాగే అంటాము. వీడియోస్లో చెప్పేటప్పుడు కూర పప్పు అనే అంటాం అనుకోండి. అలాగే అన్నాన్ని సాదం అంటాం. ఇది ఎప్పుడో చారుకని గ్రైండ్ చేశాను, ధనియాలు మిరియాలు జీలకర్ర. ఆ పొడి ఉంటే అదొక స్పూన్ వేశాను. పులుసు తీసి వేసినప్పుడే పప్పు కూడా వేశానమాట, అలా బాగా మరుగుతుందని. గుమ్మడికాయ కర్రీ అవదని చెప్తున్నాను కదా, వాడది కోరుకున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, చిన్న బెల్లం కూడా వేస్తాం గుమ్మడికాయ కూరలో. అప్పటికి టైం ఎంత అయింది, పన్నెండున్నర అవుతోంది. అయితే నేను అప్పుడు కాదన్నాను అనుకోండి, ఇంకేం వద్దమ్మా రాత్రి చూసుకుందాం అనేస్తాడు వాడు. వాడు అసలు శనివారం పగలు తినే తినడు, సాధారణంగా రోజు ఏమీ తినడు, శనివారం అసలే తినడు. ఎందుకు అలా అన్నాడో అని చెప్పి కొంచెం తినడానికి మొగ్గు చూపించాడని ఇంక నేను అప్పుడు మొదలుపెట్టానమాట వంట ప్రయత్నం. అమ్మ పులుసు ఏదైనా అవుతుందా అన్నాడు. అయితే అవుతుంది, కానీ పెసరపప్పు పులుసు అయితే ఈజీగా చేస్తాను నాన్న, తాగడానికి కూడా బాగుంటుంది అని గుమ్మడికాయ కూర పెసరపప్పు పులుసు చేశాను. అయితే పాపం వాడు అన్నాడు కానీ సరిగ్గా తినలేదు, నోటికి రుచి లేదు. అంత పులుసు ఏంటి, చిన్న గ్లాసుడు పెసరపప్పు ఉడకపెట్టినా సరే ఒక ముగ్గురికి తగ్గట్టు అవుతుంది. అయితే పాపం వాడు ఎక్కువ వేసుకోలేదు, ఒక కప్పు వేసుకున్నాడు అనమాట అంతే. తర్వాత నేనైతే మాత్రం బాగా తాగాను అనమాట, ఒక కప్పున్నర రెండు కప్పుల వరకు పులుసు తాగాను, వేడిగా బాగుంది కదా అని. అయితే ఆ రోజు వాడికి పెట్టి వాడు తిని నేను తినేసరికి రెండున్నర దాటింది సుమారుగా. ఇంకా రాత్రికి నేనైతే టిఫిన్ ప్రయత్నం ఏమీ చేయలేదు, నాకేం అవసరం లేదు నాన్న అన్నాను. వాడేమన్నాడంటే, అయితే రాత్రికి కూడా నాకు కొంచెం అన్నం పెట్టి అమ్మా చాలు మరేం వద్దు అన్నాడు, ఈ పులుసు అది ఉంటుంది కదా అని. నేనేంటంటే సాయంత్రం ఆరుంపావు అలా అయ్యాకండి, బాగా పొద్దుపోయింది, మేఘం కూడా బాగా మూసింది. అలాగ బయలుదేరి అక్కడ లైనింగ్ కొనుక్కుందామని వెళ్ళానమాట. లైనింగ్ ఖర్చు డెబ్బై రూపాయలు, ఆటో ఖర్చు వంద రూపాయలు రాను పోను. ఇదివరకండి నడిచే వెళ్ళిపోయేదాన్ని, ఎప్పుడైనా రిటర్న్ ఆటోలో వచ్చేదాన్ని. ఇప్పుడు అలా వెళ్ళలేకపోతున్నాను. అక్కడ పక్కనే బుక్ షాప్లో అడిగానండి ఈ పుస్తకం వచ్చిందాన్ని. వద్దిపర్తి పద్మాకర్ గారు రాశారనమాట, గరుడ పురాణం మొత్తం శ్లోకాలన్నిటికీ కూడా వివరణ. అది వాళ్ళ కమ్యూనిటీలో వీడియోస్లో అనౌన్స్ చేశారు. అయితే కాపీస్ తక్కువ ఉన్నాయన్నారు. కాకపోతే ఇక్కడ షాపులో అడగగానే అతను ఉందని ఇచ్చారనమాట.
ఇది చదువుతానో చదవనా అన్నది తర్వాత ప్రశ్న అండి. ముందు నేను కొనాలి, కొన్నాను అంతే. ఆ మధ్య ఇలాగే భాగవతం కూడా కొన్నానమాట. అయితేనండి చాలామందికి గరుడ పురాణం మీద అపోహలుంటాయి. అది ఇంట్లో ఉండకూడదు, మనం చదవకూడదు, ఇవన్నీ అవన్నీ అపోహలండి. వద్దిపర్తి పద్మాకర్ గారు పదే పదే చెప్తున్నారు, హాయిగా చదువుకోవచ్చు, ఇంట్లో ఉండొచ్చు అని, ఏ పురాణమైనా ఇంట్లో ఉండొచ్చు అని. ఇది దీంట్లో ఏంటంటే మన శరీరం వదిలిపెట్టాక జీవుడు ఎలాంటి బాధలు పొందుతాడు, నరకాలలో రకాలు, నరకాల్లో పడే శిక్షలు, ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకనే అవి చదివి మనం భయపడతామేమో, మానసికంగా బెంగ పెట్టుకుంటామేమో అని ఎవరో కల్పించిన మాట అయి ఉండొచ్చు. గట్టిగా ధైర్యం ఉండి ఏదైనా సరే మనం ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం అనుకునే వాళ్ళైతే హాయిగా చదవచ్చు ఎవరైనా. అలాగే కిందటి నెల ఎప్పుడో భాగవతం కూడా కొన్నానమాట. ఇవి రెండు పుస్తకాలు, మొత్తం పన్నెండు స్కందాలు కలిపి ఏడు వందల యాభై రూపాయలు. ముందుగా దశమస్కందంతో మొదలెట్టాలంటారు కదా, అలాగే చదువుతున్నాను. కృష్ణ జననం వరకు చదివానమాట. మెల్లిగా, పూర్తిగా కాదులేండి, ఆ శ్లోకాలు అవి చదవడం లేదు, కొంచెం అర్థమే అలా చదువుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇదిగో లైనింగ్ కొన్నది ఈ చీరకే అనమాట, ఈ బ్లౌజ్ పీస్కే. ఇది ఆ చీర చూపిస్తాను తర్వాత చూడండి. ఇక్కడెక్కడో షాప్లో తీసుకున్న చీర అండి. అదేంటంటే బ్లౌజ్ చాలా క్రాస్ వచ్చింది, రెండు వైపులా కూడా మొత్తం క్రాస్ ఉందన్నమాట. నేను అంతకు ముందే కిందటి నెల ఎప్పుడో ఆ టైలర్ దగ్గరికి పట్టుకొని వెళ్తే ఆవిడ కష్టమండి కుట్టడం, బోల్డ్ అతుకులు పడతాయి, వదిలేయండి, మ్యాచింగ్ ఏదో తీసుకోండి అన్నారు. పెద్ద శ్రమ వాళ్ళు పడరు కదా. అయితే అప్పటి నుంచి అలాగే వదిలేశాను, సుమారు నెలన్నర పైనే అయింది. ఇదిగో ఇదనమాట చీర. నాకు ఈ బాందిని ప్రింట్ బాగా నచ్చి తీసుకున్నాను, ఐదు వందల రూపాయలు అనుకుంటాను. నేను కూడా రెండు సార్లు తీసుకెళ్ళాను ఈ చీరని, ఆ మ్యాచింగ్ తీసుకొని విడిగా కుట్టుకుందామా అని. కానీ తర్వాత నాకు అనిపించింది, ఏ లైనింగ్ కట్ చేద్దాం ముందు, తర్వాత పీస్ మీద పెట్టి చూద్దాము అనుకున్నాను. చూసారా, నేను ఏది సాధారణంగా ఐరన్ చేయను. నిన్న ఐరన్ చేస్తుంటే బాగా వేడిగా ఉన్నది, అలా పెట్టేసరికి అక్కడ కొంచెం అలా అయిపోయింది అనమాట. అక్కడ అసలు వెనకాల బ్యాక్ పార్ట్ తీసిద్దాం అనుకున్నాను, అంచుంది కదా అని. కానీ నాకు పరీక్ష పెట్టడానికి అన్నట్టు అసలే చిన్నదిగా ఉన్న పీసు క్రాస్గా ఉంది, ఇది ఇలా తయారైంది. సరే అదలా ఉంచండి. ఇంకా శనివారం రాత్రి కూడా నృహరికి కొంచెం అన్నం వండి పులుసు వేడి చేశానమాట. ఆ కందిపొడి అది వేసుకుని తిన్నాడు. అయితే నాకేమీ ఆకలి లేదన్నాను కదా, అలాగనేమి తినకుండా ఉండిపోలేదండి. నేనేంటంటే అటుకులు పాలల్లో వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని తిన్నానమాట. ఈ మధ్య అలా తింటే నాకు బాగుంది అనిపిస్తుంది అప్పుడప్పుడు. అంతేకాదండి, మొన్న కిందటి లక్ష్మీవారం, కిందటి గురువారం మధ్యాహ్నం పడుకొని లేచి అర్జెంటుగా చేగోడీలు కొన్ని చేశాను. ఒక రెండు గ్లాసులు పిండి ఉంటే చేశాను. ఎందుకంటే కృష్ణాష్టమి నాడు కొంచెం చేశాను కదా, పాపం రోహరి ఒక రెండు సార్లు తీసుకొని తిన్నాడు. అయ్యో చేస్తే వాడు తింటాడేమో అనుకుంటే వాడు తిన్న ఒకటో రెండో, నేనే ఎక్కువ తిన్నాను వాటిలో.
గురు, శుక్ర, శని ఈ మూడు రోజులు నా డిన్నర్ అదే చేగోడీలే అనమాట. ఇంకా సాలిడ్గా ఏదో టిఫిన్ తింటే వాటి మీద నాకు దృష్టి వెళ్ళదు. ఏమి తినలేదనుకోండి ఖచ్చితంగా చిరుతిండి తినాలనిపిస్తుంది. ఒక మోస్తరు సినిమాలు కూడా ఒక్కొక్కసారి మొదటి రోజే వెళ్ళిపోతాం మేము, అలా కుదిరేస్తుంది. నేను అలాగే మహావతార్ నరసింహ ఒకటి చూడలేకపోయాను. తర్వాత మిరాయ్ అండి. మిరాయ్ కిందటి వారం విహారి ముంబైలో ఫస్ట్ డే చూశాడు. కిందటి వారం నాకు కుదరలేదు, ఎందుకంటే నృహరి పీజీ పరీక్షలకు కట్టాడనమాట, ఎంఎస్సీ స్టాటిస్టిక్స్ కట్టాడు వాడు. మేము ఆదివారం వెళ్దాం అనుకుని శనివారం ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. తర్వాత ఏంటంటే వాడు తర్వాత చెప్పాడు, అమ్మ రేపు ఎగ్జామ్ ఉంది అని, ఆదివారం పరీక్ష ఉంది అని. ఇంకా శనివారం వెళ్ళలేదు, ఆదివారం వాడు ఎగ్జామ్కి వెళ్ళాడు. వచ్చేసరికండి ఆదివారం రాత్రి మామూలు వాన పడలేదు. నిజంగా ఎగ్జామ్ నుంచి వచ్చాక వెళ్దామని అనుకున్నాం, కానీ అసలు ఆగదు. వాడు ఎప్పుడో చాలా రాత్రికి వచ్చాడు, కరెంటు పోయింది. మధ్యాహ్నం రెండు గంటలకు ఎగ్జామ్ అయితే ఐదు గంటలకు అయిపోతే వాళ్ళు ఫోన్లు తీసుకునేసరికి ఆరు దాటిపోయింది. వర్షం, అక్కడి నించున్నాడు, కరెంటు లేదు. ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అలా అయిందనమాట. ఇంకప్పటికీ పడుతూనే ఉంది అలాగా. అయితే ఆ వర్షం నాకు గొప్ప మేలు చేసింది తెలుసా, మీరు వింటే తిట్టుకుంటారు. ఏంటంటే మర్నాడు కృష్ణాష్టమి కదా, నాకు నిజానికి అన్నీ కడిగే ఓపిక లేదండి. ఇల్లు మాత్రం తడిగుడ్డ పెడదాం అనుకున్నాను, కానీ ఏంటంటే కన్నయ్య నా కోసం మొత్తం వర్షం కురిపించేశాడు. ఏ అమ్మా ఇంత వర్షం ఉన్న ఇల్లు కడుక్కోవడానికా అంటారా? మొత్తం ఎక్కడా ఖాళీ లేకుండా బయట అంతా చక్కగా తుడిచిపెట్టుకుపోయిందనుకోండి, అంత వర్షం. ఇంకా ఇది ఆదివారం అనమాట. ఆదివారం మొన్న మొన్న ఆదివారం నాడు అమావాస్య అయింది కదా, ముందు రోజు అన్నాడు రోహరి, అమ్మ మినుములు నానపెట్టి వడలు చేయవా అన్నాడు. అయితే ఆ రోజు ఉదయం పాలు తెప్పిస్తున్నప్పుడు ఇన్స్టామార్ట్లో తీసుకున్నానన్నమాట. స్ప్లిట్టే ఉంది, గుండు లేదు. అందుకని ఆ అర కేజీ ప్యాకెట్ తీసుకున్నాను, మళ్ళీ ఎక్కువైతే ఉండిపోతాయి కదా అని. దాంట్లో మూడున్నర కప్పులు ఉన్నాయన్నమాట. రెండు కప్పులు నిండా, రెండున్నర కప్పులు అనుకోండి నానపెట్టాను, ఒక కప్పు అట్లానే వదిలేసాను. తర్వాత ఒక గంటన్నర నానిన తర్వాత బాగా కడిగి, రెండు గంటలు అనుకోండి నానిన తర్వాత బాగా కడిగి వెట్ గ్రైండర్లో వేసాను అనమాట. మరి ఇది మామూలు మిక్సీలో రుబ్బితే గట్టిగా వస్తాయి కదా. ఆ రోజు ఆదివారం మొన్న వాడు ఎగ్జామ్కి వెళ్ళాడు, మళ్ళీ ఎగ్జామ్ అయ్యాక వచ్చాడు. పగలంతా ఏం తినలేదు, రాత్రి వేసానమాట. వడలు వేసాను, ఏదో చట్నీ చేశానండి, గుర్తులేదు. కొంత పిండిలాగా గారెలకి తీసుంచి, ఇగో ఇది గారెలకు అనమాట, గట్టిగా ముందు తీసాను. తర్వాత మరి కొంచెం నీళ్లు వేసి ఆ పిండి తీసాను, దాంట్లో బియ్యప్రవ్వ కలిపి ఉంచాను. నేను రాత్రి షార్ట్ వీడియో చూసే ఉంటారు మీరు. రొట్టె వేసి ఆవిరి కుడుము పెట్టాను కదా, దీంతోటే అనమాట. అలాగేనండి రెండు రోజులే కూడా వర్షాలు ఎక్కువగానే పడుతున్నాయి. రోజు సాయంత్రం అయ్యేసరికి నల్లటి మేఘం, వర్షం రోజు మామూలు అయిపోతుంది. పడితే మాత్రం ఏదో క్లౌడ్ బర్స్ట్ అంటున్నారు కదా ఈ మధ్య, అలాగే పడుతోంది, మామూలు వర్షంలా లేదు.
నిన్న కూడా పడింది, అంతగా లేదనమాట. ఓ మోస్తరు వాన పడింది. ఇంకా ఈరోజైతే అంత వర్షం లేదు. నాకు ఎప్పుడూ ఇదే జరుగుతుందండి. మినుములు గనక నానబెట్టి వడలు చేస్తే మిక్సీలో రుబ్బినా వెట్ గ్రైండర్లో రుబ్బినా బాగా నూనె పీల్చేస్తాయండి. ఎందుకో తెలియదు మరి నాకు, ఎప్పటి నుంచో ఇలాగే అవుతోంది. మరి మామూలు మినపప్పుతో చేస్తే అలాగ అస్సలు నూనె లాగదు. అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయనుకోండి. వేగడానికి టైం పట్టింది, రుచి కూడా అంతే అద్భుతంగా ఉంది. నిజానికి మంచి మంచి టాపిక్స్ ఉన్నాయండి వీడియోస్ చేయడానికి. నిజంగా నాకు అస్సలు కుదరడం లేదు తెలుసా. నాకు అసలు చాలా బాధగా ఉంది చేయలేకపోతున్నందుకు. ఏంటంటే నా పనంతా అయి నేను తినేసరికే రెండు అవుతుంది. ఇంకా ఆ తర్వాత నాకు సరిగా నిద్ర పట్టదు. ఈ కారణాల వల్ల చాలా శక్తి లేనట్టుగా ఉందన్నమాట, ఏంటో తెలీదు. అయితే నిన్న రాత్రి ఇది ఇలా బ్లౌజ్ కూడా కట్ చేశాను. ఆ అంచు ఒకవైపు పోయింది కదా, ఈ పెద్ద అంచు ఉన్నవేమో హ్యాండ్స్కి ముందు కట్ చేశాను అనమాట. తర్వాత అదే ప్లేస్లో బ్యాక్ పార్ట్ పెట్టి అది కట్ చేశాను. తర్వాత ఏమైందంటే ఫ్రంట్ పార్ట్కి పెట్టాను, ముందు క్రాస్గా పెడితే కిందన కింద పొరకి ఏమో ఆ కాలిపోయిన వచ్చిందనమాట. అయ్యో భగవంతుడా ఎలారా అనుకున్నాను. ఎలాగో మొత్తానికి బాధలు పడ్డానులేండి. అటు ఇటు జరిపి అగో చూశారు కదా, దాన్ని పక్కగా పెట్టి అలా కట్ చేశాను. అయితేనండి ఇంత చిన్న పీస్ అయినా ఒక్క అతుకు పడలేదు తెలుసా. అయితే వేరే అర మీటరు సిల్క్ కాటన్ పీస్ తీసుకున్నాను అనమాట, సేమ్ కలర్లో, హ్యాండ్ జాయింట్స్కి అలాగే షేప్ పట్టీలకి వాటికి పనికొస్తుంది. ఏదైనా సరే ఎలాగైనా సరే ఆ పీస్ వదలొద్దు, నా టాలెంట్ అంతా చూపించి కట్ చేసి కుడదామని. మొత్తానికైతే మెయిన్ పార్ట్స్ అన్నీ బాగానే వచ్చాయి కటింగు. ఇంకా జాయింట్స్ తప్పవులేండి, హ్యాండ్స్కి ఎలాగైనా జాయింట్స్ పడతాయి. మరి ఇవ్వండి ఇప్పటి వరకు జరిగిన విషయాలు. మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.